నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము త్రయస్త్రింశః సర్గః ముప్పై మూడవ సర్గ. సీత హనుమంతునకు తన విషయము చెప్పుచూ తన అరణ్య గమనమును రావణుడు తనను అపహరించుటను వర్ణించుట. సోవతీర్య ద్రుమాత్తస్మాద్విద్రుమ ప్రతిమానవః వినీతవేష కృపణః ప్రణిపత్యోపసృత్య చ తామబ్రవీన్ మహాతేజా హనుమాన్ మారుతాత్మజః శిరస్యంజలిమాధాయ సీతాం మధురయా గిరా. పగడము వలె ఎర్రనైన ముఖము కలవాడు, మహాతేజశాలి, వాయుపుత్రుడు అయిన హనుమంతుడు వినయముతో కూడిన వేషము గలవాడై దీనుడై ఆ సీతను సమీపించి తలపై దోసిలి పట్టి నమస్కరించుచు మధురమైన వాక్కుతో ఇట్లు పలికెను. కాను పద్మపలాశాక్షి క్లిష్టకౌశేయ వాసిని ద్రుమస్య శాఖామాలంబ్య తిష్టసి త్వమనిందితే. పద్మపత్రముల వంటి నేత్రములు కలదానా, నలిగిపోయిన పట్టుబట్ట ధరించినదానా, ఎట్టి దోషములు లేనిదానా, ఇక్కడ ఈ చెట్టు కొమ్మను పట్టుకొని నిలబడి ఉన్నావు. నీవు ఎవరవు? కిమర్థం తవ నేత్రాభ్యాం వారిస్రవతి శోకజం పుండరీకపలాశాభ్యాం విప్రకీర్ణమివోదకం. రెండు తామర పువ్వు రేకుల నుండి నీరు కారినట్లు నీ నేత్రముల నుండి కన్నీరు కారుచున్నది, కారణమేమి? సురాణామసురాణాం వా నాగగంధర్వ రక్షసాం యక్షాణాం కిం నరాణాం వా కాత్వం భవసి శోభనే. ఓ మంగళప్రదురాలా, సురులు, అసురులు, నాగులు, గంధర్వులు, రాక్షసులు, యక్షులు, కిన్నరులు వీరిలో నీవు ఏ జాతికి చెందినదానవు? కాత్వం భవసి రుద్రాణాం మరుతాం వా వరాననే వసూనాం హి వరారోహే దేవతా ప్రతిభాసి మే.
అందమైన ముఖము కలదానా, నీవు రుద్రగణములోగాని మరుద్గణములో కాని వసుగణములో కాని చేరినదానవా? శ్రేష్టమైన కటి ప్రదేశము కలదానా, నీవు దేవతా స్త్రీవి అయి ఉందువని నాకు తోచుచున్నది. కింను చంద్రమసా హీనా పతితా విబుధాలయాత్ రోహిణీ జ్యోతిషాం శ్రేష్ఠా శ్రేష్ఠ సర్వగుణాన్వితా. నీవు స్వర్గలోకము నుండి భూలోకములో పడి చంద్రునికి దూరమైన నక్షత్రములలో శ్రేష్ఠురాలైన శ్రేష్టములైన గుణములు కల రోహిణివా? కాత్వం భవసి కళ్యాణి త్వమనిందితలోచనే కోపాద్వా యది వా మోహాద్ భర్తారమసి తే క్షణే వసిష్ఠం కోపయిత్వా త్వం నాసి కళ్యాణ్యరుంధతి. ఓ నల్లని నేత్రములు కలదానా, భర్తయైన వశిష్ఠునకు కోపము వలననో అజ్ఞానము వలననో కోపము కలిగించి ఇక్కడికి వచ్చిన అరుంధతివి కాదు కదా. కోను పుత్ర పితా భ్రాతా భర్తా వాతే సుమధ్యమే అస్మాల్లోకాదముం లోకం గతం త్వమనుశోచసి. మంచి నడుము కలదానా, నీవు మరణించిన వారిని ఎవరినో గూర్చి దుఃఖించుచున్నట్లుంది. ఆ విధముగా మరణించిన వాడు నీ పుత్రుడా, తండ్రియా, సోదరుడా, భర్తయా? వివరణ: ఈ ప్రశ్న చాలా అసంగతముగా అమంగళాశ్లీల రూపముగా ఉన్నది. పూర్వార్థానికి నీ పుత్రుడు ఎవ్వరు, తండ్రి ఎవ్వరు ఇత్యాది విధముగా అర్థము చెప్పి దానిని వేరు చేయడానికి కూడా వీలులేదు. వా అనే శబ్దము ఉండుటచే నీ కుమారుడు ఇత్యాది విధముగానే అర్థము చెప్పవలసి ఉండును. అలా చెప్పినా కూడా ఉత్తరార్థములో అశ్లీలము ఉండనే ఉన్నది. ఈ శ్లోకము ప్రాచ్యపాఠములో లేదు. రోదనాదతి నిశ్వాసాద్ భూమి సంస్పర్శనాదపి నత్వాం దేవీమహం మన్యే రాజ్ఞః సంజ్ఞావధారణాత్. నీవు ఏడ్చుచున్నావు, ఎక్కువ నిట్టూర్చుచున్నావు, భూమిని స్పృశించుచున్నావు, నీయందు రాజలక్షణములు ఉన్నవి. వీటిని అన్నిటిని పట్టి నీవు దేవతా స్త్రీవి కావు అని తలచుచున్నాను. వ్యంజనాని చ తే యాని లక్షణాని చ లక్షయే మహిషీ భూమిపాలస్య రాజకన్యా చ మే మతా.
నీ అవయవ సౌష్ఠవము మొదలైన చిహ్నములు సాముద్రికా శాస్త్రోక్త లక్షణములు చూడగా నీవు చక్రవర్తి భార్యయైన క్షత్రియ వనితవై ఉందువని ఊహించుచున్నాను. రావణేన జనస్థానాద్ బలాదపహృతాయది సీతా త్వమసి భద్రం తే తన్మమాచక్ష్వ పృచ్ఛతః. నేను అడుగుచున్నాను, చెప్పుము, నీకు మంగళము అగును. రావణుడు జనస్థానము నుండి బలాత్కారముగా ఎత్తుకొని వచ్చిన సీతవు కావు కదా. యథాహితవ వై దైన్యం రూపం చాప్యతి మానుషం తపసా చాన్వితో వేషస్త్వం రామ మహిషీ ధ్రువం. నీ దైన్యమును మనుష్యులలో ఎవ్వరియందు కనబడని సౌందర్యమును తపస్సును సూచించు వేషమును చూడగా నీవు రాముని భార్యవే అని స్పష్టముగా తెలియుచున్నది. సా తస్య వచనం శ్రుత్వా రామకీర్తన హర్షితా ఉవాచ వాక్యం వైదేహీ హనుమంతం ద్రుమాశ్రితం. హనుమంతుని మాటలు విన్న సీత రాముణ్ణి గూర్చి చెప్పుటచే చాలా సంతోషించుచు చెట్టుమీదనున్న ఆతనితో ఇట్లు పలికెను. పృథివ్యాం రాజసింహానాం ముఖ్యస్య విదితాత్మనః స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః. నేను భూమండలములోని రాజులందరికంటే గొప్పవాడు, ప్రసిద్ధమైన బుద్ధి బలము కలవాడు, శత్రు సైన్యమును బాధించువాడు అయిన దశరథుని కోడలిని. దుహితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః సీతేతి నామ నామ్నాహం భార్యా రామస్య ధీమతః. నేను మహాబుద్ధిశాలి, విదేహ దేశ ప్రభువు అయిన జనకుని కుమార్తెను. నా పేరు సీత, ధీమంతుడైన రాముని భార్యను. సమాద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానామానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. నేను అక్కడ రాముని ఇంటిలో మనుష్యులకు లభించుటకు వీలున్న సకల భోగములు అనుభవించుచు సమస్త కామముల సమృద్ధితో పన్నెండు సంవత్సరములు ఉంటిని. తతస్త్రయోదశే వర్షే రాజ్యేనేక్ష్వాకునందనం అభిషేచయితుం రాజా సోపాధ్యాయ ప్రచక్రమే. పిమ్మట పదమూడవ సంవత్సరమునందు దశరథ మహారాజు పురోహితులతో కూడి ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడైన రామునకు రాజ్యాభిషేకము చేయుటకు ప్రయత్నించెను. తస్మిన్ సంభ్రియమాణేతు రాఘవస్యాభిషేచనే కైకేయీ నామ భర్తారం దేవీ వచనమబ్రవీత్. రామాభిషేకమునకు ఏర్పాట్లు జరుగుచుండగా కైకేయి అను రాణి భర్తయైన దశరథునితో ఇట్లు పలికెను. న పిబేయం న ఖాదేయం ప్రత్యహం మమ భోజనం ఏష మే జీవితస్యాంతో రామో యద్యభిషిచ్యతే. నీవు రామునకు పట్టాభిషేకము చేసినచో నేను ఇది మొదలు ఏ దినమునందు నీళ్లు త్రాగను, ఆహారము తినను. ఇదే నా జీవితమునకు అంతము. యత్తదుక్తం త్వయా వాక్యం ప్రీత్యా నృపతి సత్తమా తచ్చేన్న వితథం కార్యం వనం గచ్చతు రాఘవః. ఓ రాజశ్రేష్ఠుడా, నీవు ఆనాడు ప్రేమపూర్వకముగా పలికిన మాటపై నీవు నిలచినచో రాముణ్ణి అరణ్యమునకు పంపుము. సరాజా సత్యవాగ్దేవ్యా వరదానమనుస్మరన్ ముమోహవచనం శ్రుత్వా కైకేయ్యాః క్రూరమప్రియం. ఆ దశరథ మహారాజు క్రూరము అప్రియము అయిన కైకేయి మాట విని రాణికి తాను ఇచ్చిన వరమును స్మరించుచు మూర్ఛపోయెను. తతస్తు స్థవిరో రాజా సత్యే ధర్మే వ్యవస్థితః జ్యేష్ఠం యశస్వినం పుత్రం రుదన్ రాజ్యమయాచత. సత్యధర్మములపై స్థిరముగా నిలచిన వృద్ధుడైన ఆ రాజు అప్పుడు నేను ఇచ్చిన రాజ్యమును మరల నాకు ఇమ్ము అని యశస్శాలి అయిన జ్యేష్ఠపుత్రుని యాచించెను. నపితుర్వచనం శ్రీమానభిషేకాత్ పరం ప్రియం మనసా పూర్వమాసాద్య వాచా ప్రతిగృహీతవాన్. శ్రీమంతుడైన ఆ రాముడు తండ్రి ఆజ్ఞను అభిషేకము కంటే కూడా చాలా ప్రియమైన దానినిగా మనసా భావించి పిదప మాటతో అంగీకరించెను. దద్యాన్న ప్రతిగృహ్ణీయాన్న బ్రూయాత్ కించిదప్రియం అపి జీవిత హేతోర్వా రామః సత్యపరాక్రమః. సత్యమైన పరాక్రమము గల రాముడు ఇతరులకు దానము చేయును కాని తాను ఇతరుల నుండి ప్రతిగ్రహించడు. జీవితమునకు ఆపద సంభవించినప్పుడు కూడా అప్రియమును మాటలాడడు. సవిహాయోత్తరీయం మహార్హాణి మహాయశాః విసృజ్య మనసా రాజ్యం జనన్యై మాం సమాదిశత్. గొప్ప కీర్తిగల ఆ రాముడు చాలా విలువైన వస్త్రములను విడచి నారచీరలు ధరించి రాజ్యమును పరిత్యజించవలెను అని దృఢముగా సంకల్పించి నన్ను తన తల్లికి అప్పచెప్పెను. సాహం తస్యాగ్రతస్తూర్ణం ప్రస్థితావనచారిణీ నహి మే తేన హీనాయా వాసః స్వర్గేపి రోచతే. రాముడు లేకున్నచో నాకు స్వర్గములో నివాసము కూడా ఇష్టము కాదు. అందుచే నేను వనములో సంచరించుటకై నిశ్చయించుకొని వెంటనే ఆతని కంటే ముందుగానే అడవికి బయలుదేరితిని. ప్రాగేవతు మహాభాగ సౌమిత్రిర్మిత్రనందనః పూర్వజస్యానుయాత్రార్థే ద్రుమచీరైరలంకృతః. మహాభాగ్యవంతుడు మిత్రులకు ఆనందకరుడు అయిన లక్ష్మణుడు అన్నగారిని అనుసరించి వెళ్ళుటకై నాకంటే ముందే నారచీరలు ధరించి సిద్ధముగా ఉండెను. తే వయం భర్తురాదేశం బహుమాన్య దృఢవ్రతాః ప్రవిష్టాః స్మ పురా దృష్టం వనం గంభీర దర్శనం. ఈ విధముగా మేమందరము రాజాజ్ఞ పాటించుచు దృఢమైన నియమములు అనుసరించుచు పూర్వమెన్నడూ చూడని చూచుటకు భయంకరముగా నుండు అరణ్యములో ప్రవేశించితిమి. వసతో దండకారణ్యే తస్యాహమమితౌజసః రక్షసాపహృతా భార్యా రావణేన దురాత్మనా. అనంతమైన తేజస్సుగల ఆ రాముడు దండకారణ్యములో నివసించుచుండగా ఆతని భార్యనైన నన్ను దురాత్ముడైన రావణుడు అపహరించినాడు. ద్వౌ మాసౌ తేన మే కాలో జీవితానుగ్రహ కృతః ఊర్ధ్వం ద్వాభ్యాం తు మాసాభ్యాం తతస్త్యక్ష్యామి జీవితం. ఆ రావణుడు నాకు రెండు మాసముల పాటు జీవితమును అనుగ్రహించినాడు. రెండు మాసాల తరువాత నేను ప్రాణములు వదలగలను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రయస్త్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.